శుక్లాంబరధరం విష్ణు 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 శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఏ పూజ చేసినా, ఏ శుభకార్యమైనా, ఏ మంచి పని అయినా సరే, మనము ఏ దేవతని దేవుళ్ళని పూజించినా అన్నిటికంటే ముందు మన ఆదిదేవుడైనటువంటి వినాయకుడిని పూజించి మనము ఇంకొక పని స్టార్ట్ చేయడం అనేటువంటిది మన ఆనవాయితీ కదా. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయినా కూడా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పడానికి వచ్చేసాను. ఈరోజు శుభ బుధవారము. ఈరోజు నేను ఈ విషయం మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఫస్ట్ అయితే మీరు వినబోయే ముందు ఒక లైక్ చేయండి, ఓం శ్రీ మహాగణాధిపతి అని కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? ఏంటంటే దోస్తులు, మీరు మనము ఏ పని చేయబోతున్నా మనకి ఎక్కడో ఒక చిన్న డౌట్ అనేటువంటిది ఉంటుంది. అయితే మా యొక్క కార్యం దిగ్విజయంగా పూర్తి చేయండి స్వామి అని మనము పసుపు గణపతిని చేసి చక్కగా హరిద్ర గణపతి మనం పూజ చేస్తామన్నమాట కదా. అయితే మీరు వినాయకుడు గజరాజు అనేటువంటిది మనందరికీ తెలుసు. నేను నాకు ఇంకా తిరుగు అనేది లేకుండా ధైర్యంగా ఎదుర్కొనేటువంటి బలాన్ని, నీకు ఎంత బలం ఉందో, ఎంత సత్తువ ఉందో అంత సత్తా అంత బలము నాకు ఇవ్వు స్వామి అని మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఎప్పుడు మనం గజరాజును చూసినా గజరాజా నీ అంత బలాన్ని నాకు ఇవ్వు అని కోరుకోవాలి. కోరుకుంటే తప్పకుండా మనం మొక్కింది ఓకే అవుతుంది, ఓకేనా? ఖచ్చితంగా మీరు ప్రతిరోజు మనకి ఎంత వీలైతే అంత, మీరు ఏ మంచి పని చేసినా, అంటే ప్రతిరోజు అనేటువంటిది మనకు ఒక జీవితంలో ఒక కొత్త రోజు అనేటువంటిది ప్రతిరోజు కూడా ఒక గొప్ప రోజే. కాబట్టి ప్రతిరోజు ఒక చిన్న పసుపు గణపతిని చేసి పూజించి చక్కగా మనము ఏ దేవి దేవతలకైనా సరే పూజిస్తే మనకంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఈరోజు నేను మీది మీతో ఈ వీడియో షేర్ చేసుకున్నందుకు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పిడికిలు బిగించి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః, ఓం శ్రీ గజరాజాయ నమః, నీ అంత బలం నాకు ఇవ్వు అని కోరుకోవాలి. ఇంకొక విషయం, నేను యూట్యూబ్లో లైవ్ చేసేటప్పుడు ఒకరు అది కొన్ని బ్యాడ్ కమెంట్స్ కూడా వస్తాయన్నమాట. వచ్చేటప్పుడు నేనేమన్నానంటే ఒకరోజు, ఏహే నేను అవన్నీ పట్టించుకోను, ఏనుగు వెళ్తూ ఉంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయి, నేను అదే చేస్ నేను అదే చేస్తున్నా, ఇప్పుడు మీరు ఎవరు బ్యాడ్ కమెంట్స్ పెట్టినా I don't care, మిమ్మల్ని పనిష్ చేయడానికి దేవుడు ఉన్నాడు అని చెప్పాను. చెప్తే వాళ్ళు అన్నారు, అవునవును ఏనుగు వెళ్తా అంటే కుక్కలు ఎన్నో మొరుగుతాయి అన్నావు కదా, అంటే నువ్వు మమ్మల్ని కుక్క అన్నా పర్వాలేదు కానీ నువ్వు మాత్రం ఏనుగులాగే ఉన్నావు అని కమెంట్ చేశారు. అయినా నాకు అస్సలు ఇబ్బంది అనిపించలేదు. గజరాజుతో సమానంగా పోల్చినందుకు నాకు గజరాజు అంత బలం వచ్చినట్టు అనిపించింది. నేను మూవ్ ఆన్ అయ్యాను, ఎక్కడ కూడా నేను బ్యాక్ స్టెప్ వేయలేదు. నాకు అంత బలాన్ని ఇచ్చింది నా వినాయక స్వామి. ఓకేనా? ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోతే లైక్ చేయండి, ఓం శ్రీ మహాగణాధిపతి అని కమెంట్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి మనము వినాయక ప్రార్థనతోటి మనము ఎండ్ చేద్దాం. ఓకేనా? శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.